బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రెండవ వార్డు హరిజనవాడలో ఇప్పగుంట విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం జరిగింది. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి సతీమణి నల్లపరెడ్డి గీతమ్మ, కోడలు నల్లపరెడ్డి పూజితారెడ్డి గడప గడపకు వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిని, ఎంపీగా వేణుంబాక విజయసాయిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా నల్లపరెడ్డి పూజితారెడ్డి మాట్లాడుతూ ప్రతి గడపకు వెళుతుంటే విశేష స్పందన వస్తుందని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీ విజయం తథ్యం అన్నారు. వైసీపీ అధికారంలోకి వస్తే ఇంటి వద్దకే ప్రతి సంక్షేమ పథకాలు వస్తాయని తెలిపారు. అనంతరం నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల పాలనలో అభివృద్ధి సంక్షేమం జరిగిందన్నారు. అభివృద్ధి సంక్షేమమే తిరిగి తమకు విజయాన్ని చేకూర్చబోతున్నాయని చెప్పారు. వైసీపీ పార్టీని ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించబోతున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తీసుకో. ప్రసన్న కుమార్ రెడ్డి గారి కోడల్ని ఫ్యాన్ గుర్తుపై వేసి జగనన్న మళ్ళీ సీఎంగా చేయి. ఇంటికే వస్తుంది పెన్షన్, సరేనా? మనది ఏం గుర్తు? ఫ్యాను. ఫ్యాన్ కేయి.
మన జగనన్నకి మన.
అందరికీ నమస్కారం. ఇవాళ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ రెండో వార్డులో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ప్రజల నుంచి వచ్చే స్పందన వింటుంటే చాలా ఆనందంగా ఉంది. మరలా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలని మా కోవూరు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రెండో వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సతీమణి గీతమ్మ గారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి కోడలు పూజితమ్మ గారితో కలిసి మన వైఎస్ఆర్సీపీ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు అందరితో కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి మన జగనన్న చేసినటువంటి ప్రవేశపెట్టినటువంటి పథకాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి పనుల గురించి చెప్పడం జరిగింది. వాళ్ళ స్పందన చాలా బాగుంది. మేము ఫ్యాన్కే వేస్తాము, మీరు ఎందుకమ్మా వచ్చేది, ఈ గుర్తు మేము వేసేది ఫ్యాన్కేను, జగనన్ననే గెలిపించుకుంటాము అని చెప్తున్నారు. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరికీ కూడా నేను ఒక్కటే చెప్తున్నాను, అందరికీ పథకాలు ఇలాగే అందాలి అని అంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రిగా రావాలి. అదేవిధంగా మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. ఎంపీగా పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.